హాయ్ అండి, this is setting Srinath. అవును, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా చెప్పండి, ఇట్లే క్లియర్ చేసేస్తా. ఒకవేళ ఏం సెట్ అవ్వకపోయినాయి అనుకో, ఖాళీగా ఉన్న వాళ్ళని నేను సెట్ చేసుకుంటాను, ఇదే నా పని. అందుకే that is setting Srinath అంటే. ఇప్పుడు మనకు ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమస్యలు ఏముంటాయి అనుకుంటున్నాను? ఆకలి కోసమో, అన్నం కోసమో, హాస్పిటల్ లేకనో, దేనికోసమో టెన్షన్ పడతాం. కానీ ఇవన్నిటి కాకుండా ఇంకో పెద్ద ప్రాబ్లం ఉంది. ఏంటిది తెలుసా? హైదరాబాద్లో రెంట్ కోసం రూములను ఎతకడం. ఇది చాలా పెద్ద ప్రాబ్లం. ఎంత పెద్ద ప్రాబ్లం అంటే, మనం గట్టిగా ఎతికితే ట్యాంక్ బండ్ల టాయిలెట్స్ అన్న దొరుకుతాయి. కానీ హైదరాబాద్లో ఎంత ఎతికినా భయ్యా ఒక్క టూలెట్ బోర్డు కనిపించదు. ఈ సంక్రాంతి పండుగ ఉంటుంది కదా, మనం సంక్రాంతి పండుగ పతంగి తెగి ఎక్కడన్నా పడితే అదైనా తొందర దొరుకుతుంది, కానీ ఒక్క టూలెట్ బోర్డు కనబడదు. పోనీ టూలెట్ బోర్డు కనబడ్డది, దొరికింది అనుకుంటే హాల్ నచ్చితే బెడ్రూమ్ నచ్చదు, ఒకవేళ బెడ్రూమ్ నచ్చితే కిచెన్ నచ్చదు. పోనీ ఇవన్నీ నచ్చినాయి అనుకుంటే ఓనర్ నచ్చదు. పోనీ అన్నీ బాగానే ఉన్నాడు, ఓనర్ కంఫర్టబుల్గా ఉన్నాడు అనుకొని ఫిక్స్ అవుతాం. ఫిక్స్ అయిన తర్వాత మనకు ఆ రెంట్ నచ్చదు. ఒక్కొక్కడు 50,000 రెంటు, 1,00,000 రూపాయలు అంట రెంటు, 20,000 ఎందుకురా ఇల్లు మాకు అమ్ముతానవా, లేకపోతే ఈఎంఐకి ఇస్తున్నావా, లోన్ ఇస్తున్నావా ఏమన్నా? అరే రెంట్కి ఇయ్యండిరా బాబు అంటే 50,000 1,00,000 రూపాయలు చెప్తారు. ఈఎంఐ లోన్ తీసుకుంటే అదే రెంట్ ఏదో కట్టుకుంటారుగా, ఈ రెంట్కి ఇచ్చే డబ్బులు లోన్ కట్టుకుంటారు. నీకు అర్థం. పోనీ ఇదంతా అయిపోయింది అనుకుంటే నేను ఒకసారి హైదరాబాద్కి వచ్చిన భయ్యా. హైదరాబాద్కి వచ్చినప్పుడు నాకు కూడా రూమ్ అవసరమైంది. రూమ్ అవసరమైతే కష్టపడి ఎతుకుతున్నా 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 ఒక దగ్గరికి వెళ్ళినా టూలెట్ కనిపించింది. టూలెట్ కనిపిస్తే కాల్ చేస్తే వచ్చిండు, అదే భయ్యా టూలెట్ ఉంది కదా కొంచెం రూమ్ చూపిస్తారా అని అడిగితే, ప్రతి ఒక్కడు కలవగానే బ్యాచిలర్స్కి ఇవ్వమన్నాడు. ప్రతి ఒక్కడు ఓనరు టూలెట్ అడగగానే బ్యాచిలర్స్కి ఇవ్వమంటాడు. కానీ హైదరాబాద్లో చూస్తే మాత్రం 80% మంది బ్యాచిలర్సే ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరు ఇస్తారు అసలు? ఎవడిస్తాండ్రా? టూలెట్ ఏమో ఫ్యామిలీకి అని పెడతారు, చూస్తేనేమో అందరు బ్యాచిలర్స్ ఉన్నారు. సరే పోనీ అని స్టార్ట్ అయినాక నేనేమో బ్యాచిలర్ని కాదు భయ్యా, నేను ఫ్యామిలీయే. సరే రూమ్ చూపిమన్నా, చూపిస్తే వాడు అడిగే క్వశ్చన్లు ఉంటాయి భయ్యా. ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్ కూడా అన్ని ఇంటర్వ్యూలు ఉండే. వీడు అంతకంటే పెద్ద ఇంటర్వ్యూస్ అడుగుతాడు. మీరు ఎంతమంది ఉంటారు? మీరు ఎంతమంది ఉంటారు? నేను, మా మిస్సెస్, మా కొడుకుంటాం. ఇది డబుల్ బెడ్రూమ్, మీకు పెద్దగా అవుతుంది.
అరే నేను డబుల్ బెడ్రూమ్ కోసం వెతుకుతాను, నాకు ఫ్రీగా ఉండాలంటే, ఏ లేదయ్యా మీకు పెద్దగా అవుతుంది. పర్లేదురా నాకు కావాలి, ఈ రూమ్లో తలకాయ పెడతా, ఆ రూమ్లో కాళ్ళు పడతాయి, నీకు ఎందుకు, నాకు కావాలి ఫ్రీగా ఉండాలని. ఏహే అయినా మీకు పెద్దగా అవుతుంది. ఒరే ఆ రూమ్లో సెకండ్ సెటప్ పెట్టుకుంటా, నీకు అవసరమా? సెకండ్ సెటప్ ఎవరు లేకపోతే నీ బిడ్డనో నీ పెన్ననో ఫ్లాట్ చేసి అలా పెడతా, నీకు ఎందుకురా? నాకు ఫ్రీగా ఉండాలి, లేచి తిరగాలనే డబుల్ బెడ్రూమ్ కోసం. నీకు డబుల్ బెడ్రూమ్ పెద్దగా అవుతుంది, పెద్దగానే కావాలి నాకు, అయినా మా దగ్గర కొన్ని కండిషన్లు ఉన్నాయి అని. ఇగో ఇప్పుడు మీరు చూసిర్రు కదా, మీరు రేపు వస్తే మీ వైఫ్ వాళ్ళందరినీ తీసుకురావాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని చూడాలి, నేను అప్పుడే రూమ్ ఇస్తాను. చూడు పెళ్లి చూపులకు తీసుకొచ్చినా, నా పిల్లంతో ఏం పనిరా నీకు, రెండుకొస్తే నా పిల్లని పెళ్లి చూపులకు తీసుకొచ్చి అందరిని పెడతా నీకు. నీ పెళ్ళాన్ని చూసుకోరాదు అంతగానో కావాల్సి ఉంటే, నా పెళ్ళాన్ని చూస్తేనే రూమ్ ఇస్తారట, అది మంచిగా ఉండదు, ఇయ్యవా రూము? నీ పెళ్ళాం మంచిగా ఉంది నేను చూస్తానా? సరే అయిపోయింది, నా పెళ్ళాన్ని కాదని చూసినాం పోయినా వాడు వేసే వానికి ఇంకా డాక్యుమెంట్స్ కావాలి, ఇంట్రాగేషన్ చేస్తారు. ఇగో పాన్ కార్డు కావాలి మీది, ఆధార్ కార్డు కావాలి. నేను ఏడికి వచ్చిండ్రా, రూమ్ రెంట్ తీసుకోవడానికి వచ్చిన. ఓయో రూమ్కి వచ్చినట్టు అన్ని ఆధార్ కార్డులు అడుగుతుంది. ఓయో రూమ్ కాదు నేను వచ్చింది, రెంట్ కోసం వచ్చిన. ఇప్పుడు వీడు ఇంతగానో కష్టపడి సరే మాకు కావాలనుకున్నాం, ఫైనల్ చేసుకున్నాం, సరే రూమ్ చూపిస్తాం లోపల తీసుకెళ్ళిండు. రూమ్ చూపెడతా అంటే అక్కడ ఒకటే రూమ్ ఉన్నది, రెండు బెడ్లు వేసిండు అక్కడ. అదేంది ఒకటే రూమ్ ఉన్నది, డబుల్ బెడ్రూమ్ అన్నావు కదా అంటే, ఇగో రెండు బెడ్లు వేసిన, ఇదొక రూమ్ డబుల్ బెడ్రూమ్. ఎందుకు కాదురా నువ్వు డబుల్ బెడ్రూమ్ వద్దు, డబుల్ బెడ్రూమ్ వద్దు ఎందుకా? దీంట్లో నేను ఏడ వండుకుంటే ఏడ కాళ్ళు పెట్టాలి, దానికి నీకు పెద్దగా అవుతుంది అన్నావు, ఏం పెద్దగా అవుతుంది? నీలాంటి వాడు ఉండబట్టికేనారా ఈ జీళ్ళు అంత దరిద్రులు లేరు ఈ ఓనర్లు అంతా. సరే ఇవి నసగాంతో ఉండే బదులు వేరే రూమ్ చూసుకోవడం బెటర్ అని బయటికి వెళ్ళేసినాం. బయటికి వెళ్ళేసిన తర్వాత ఇది ఇట్లుంటే ఇంకా మామూలుగా రూమ్స్ కోసం ఏంటంటే కొంతమంది, మా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, నేను ఇంత కష్టపడి రూమ్స్కి తిరుగుతా అంటే నేను వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ బయటికి తీసుకెళ్ళాలనుకో, నేను ఓ పార్కుకో లేకపోతే సినిమాకో, సినిమా థియేటర్కో, లేకపోతే ఇంకా పబ్బుకో, లేకపోతే ఇంకా బయటికి ఎక్కడికైనా తీసుకెళ్తా. కానీ వీడు చిన్న టెక్నిక్ వాడుతాను. చక్కగా ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీని ఎమ్మటే ఉంటుంది, టూలెట్ ఎక్కడైనా కనిపిస్తే అక్కడికి పోతాడు. ఫోన్ చేసి భయ్యా టూలెట్ ఉందా అని లోపలికి వెళ్ళి సరే రూమ్ చూసుకొని రాపోండి ఆడు చెప్తే వీడు పోయి రూమ్ చూసుకొని రాడు. ఆ రూమ్లో పోయి వీని పనులు చూసుకొని వస్తాడు. వెళ్ళేటప్పుడు దారిలా ఓనర్కు 200 ఇచ్చిపోతాడు. అదేంది మీరు రూమ్ ఫైనల్ చేయలే కదా 200 ఎందుకు ఇస్తారండి? ఇప్పుడు ఓయోకి పోతే 1200 అవుతాను, నీకు 200 ఇస్తే తప్ప. వీడు రూమ్ను మా ఫ్రెండ్ గాడు వాడినంత ఎవడు వాడు. ఈ రూమ్ను ఓయో కంటే దరిద్రంగా వాడతాడు. టూలెట్ అని కనిపిస్తే చాలా అలాగే వెళ్ళిపోతారు. ఈ లవర్స్కి ఇదో బెనిఫిట్ అయిపోయింది ఇప్పుడు. వీళ్ళు ఇట్లుంటే ఇంకా కొంతమంది టూలెట్స్ కోసము రూమ్స్ కోసము ఊరు నుంచి ఫోన్ చేస్తారు. అప్పుడే అయిపోతుంది వాళ్ళ స్టడీ. హలో అరే నా చదువు మొత్తం అయిపోయింది, హైదరాబాద్లో జాబ్కి వద్దాం అనుకుంటున్నారా, ఒక రూమ్ ఉంటే చూసి పెట్టవా? నేను బ్రోకర్నారా? రూములు ఇచ్చే బ్రోకర్నా? నేను ఆఫీస్కి పోతలేనా? నీకు రూమ్ చూసుకుంటూ ఉండాలా? అరే అది కాదురా, ఇప్పుడు నువ్వు రూమ్ చూస్తే ఎమ్మటే వద్దాం అనుకుంటానా, బయలుదేరుడా ఇప్పుడు బ్యాగ్ చదువుకొని. నువ్వు ఎప్పుడో బయలుదేరు, నాకు ఎందుకురా? అయినా అది మీ చుట్టుపక్కల తెలిసి ఉంటాయి కదరా కొంచెం రూమ్స్ అక్కడిక్కడ. నేను ఆఫీస్కి పోతలేనా? పోతలేనారా ఆఫీస్కి? రూమ్లు ఎక్కడున్నాయి, ఖాళీ ఎక్కడున్నాయి అని చూసుకుంటూ తిరుగుతానా? సరే అని వీనికి ఇంత కష్టపడితే సరే ఏదో అర్జెంట్ ఉందిలే అని రూమ్ చూడడానికి పోతాం కదా. రూమ్ చూసి సరే పలానా ప్లేస్లో రూమ్ ఉందిరా, ఇగో ఇది బెడ్రూమ్, ఇది హాల్ రా అని అంటే ఒకసారి వీడియో కాల్ చేయంటాడు. ఆ వీడియో కాల్ చేసి చూపిస్తే బాత్రూమ్ ఏంద్రా అట్లుంది, ఏమ్మ మన ఊర్లో కట్ట ప్రశాంతంగా కట్ట సైడ్ పోతేనే మంచిగా ఉంటుంది, అంత గలీజ్గా ఉంది లేదా, బెడ్రూమ్ అట్లుంది ఏంద్రా. వీనికి ఇవన్నీ ఇంకోళ్ళు ఇంట్రాగేషన్ మళ్ళీ ఇవన్నీ తీసుకొని చూపిస్తే ఇంకా ఆల్రెడీ నీకు అడ్వాన్స్ ఇచ్చిండ్రా రూమ్ కానంటే, ఏ నువ్వే మంచి రూమ్లు ఉంటావు నాకేం ఈ రూమ్ చూపిస్తావు అని వాడు క్యాన్సిల్ చేస్తాడు. ఎప్పుడో రూమ్ చూస్తే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినా నువ్వు రూమ్ చూస్తే వస్తా అంటాడు, కానీ వాడు మాత్రం హైదరాబాద్కు రాడు. సరే వీళ్ళంతా లొల్లి మిల్లతోటి ఎందుకు మనకు రూమ్ చూసాడు, మనకు ఎట్లాగో రూమ్ అవసరం ఉంది కదా అని నేను రూమ్ కోసం మళ్ళీ స్టార్ట్ చేసిన భయ్య ట్రయల్స్ స్టార్ట్ చేసి ఒక దగ్గర పోయినా. ఒక దగ్గర పోతే భయ్యా టూలెట్ ఉంది కదా అదే ఒకసారి చూద్దామని వచ్చినానంటే వాని ఓవర్ యాక్షన్ చూడాలి, మన పిలిచిన వేరే ఉంటుంది సైగలు. ఏంటి భయ్య మీ క్యాస్ట్ ఏంటిది? క్యాస్ట్ ఏ క్యాస్ట్ వాళ్ళకి ఇస్తావు నువ్వు? కులంతో ఏం పని నీకు? అట్లా అంటే నువ్వు హైదరాబాద్ ఇన్ని కులాలని మా మధ్యలో ఎందుకు కలిసి ఉంటాను చెప్పు? తినే తిండే ఉంది ఏదే నీకు కులంతో పని. పోనీ అట్లానుంటే ఆ దాని మీద ఇంకా రాస్తారు ఇంకా ఓన్లీ వెజిటేరియన్. దానికి మొత్తము ఆ బోర్డుకి వాడు రాసే అన్ని క్వాలిఫికేషన్లు దేనికి రాయరు, ఓన్లీ వెజిటేరియన్కి ఇస్తా, బ్యాచిలర్స్కే ఇస్తా, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్లకి ఇస్తా, మొత్తం లిటిగేషన్ ఉంటుంది, వాన్ క్యాస్ట్కే ఇస్తా. సరే అదంతా అయిపోయిన తర్వాత సరే వెళ్ళినాం, రూమ్ ఓకే చేసినాం, ఏదన్నీ అని వాన్ సాగు వాడదని. సరే రూమ్ తీసుకుందాం అని వెళ్తే మళ్ళీ కొన్ని రూల్స్ ఉంటాయి ఆయనకి. ఏం రూల్స్ అవి? వారంలో 3 రోజులే నాన్ వెజ్ తినాలి, సోమవారం, బుధవారం, శనివారం. అదేంది మా ఇష్టం కదా ఎక్కడ తినాలి ఎప్పుడు తినాలని నువ్వేంది చెప్పేదని. మిగతా రోజులల్లో మా ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది, ఆ రోజుల్లో నాన్ వెజ్ ఉంటుంది, మీరు రెంట్కుంటారు కాబట్టి అప్పుడప్పుడు మేము రావచ్చు. నీ కోసం తీసుకుంటానమా రూమ్, నా కోసం తీసుకుంటున్నామా? పోనీ ఇంకోటి, ఓన్లీ సండేనే తాగాల భయ్యా, మిగతా రోజులు తాగొద్దు, ఇక్కడ డ్రింకింగ్ అలౌడ్ ఉండదు. ఎందుకంటే మిగతా రోజులు నేను ఆఫీస్కి పోతా. ఓ పని చేయరా, నాది పబ్బు చేయి, పబ్బు చేయి, రెస్టారెంట్ చేయి, నువ్వేమో రెంట్కి ఇవ్వాలి, నువ్వేమో మా దాంట్లో వచ్చి దొబ్బి తాగాలి.
ఎప్పటికీ సేఫ్ జోన్లు, డబ్బులు మిగిలిచ్చుడు, కకృతి జీవితాలే. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా రూల్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మీకు రూమ్ ఇచ్చినప్పుడు మీరు మార్నింగ్ 9 ఈవినింగ్ 6 ఎంట్రీ. బయటికి వెళ్ళాలన్నా ఎప్పుడు రావాలన్నా ఈవినింగ్ 6 గంటల లోపు వచ్చేయాలి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ అబ్బాయిలు ఎవరన్నా రావాలన్నా కూడా 9 దాటితే ఎవరు రావద్దు. ఎందుకు? 9 దాటితే నేనేమన్నా అమ్మాయిని అవుతానా, లేకపోతే నా దోస్తులు ఏమన్నా అమ్మాయిలు అవుతారా? ఎవడ్రా నువ్వు? వీడు పెట్టే అని రూల్స్ దేశంలో ఎవరు పెట్టరు. ఏమన్నారా నువ్వు ఇంత స్ట్రిక్ట్ నువ్వేంటరా బాబు నువ్వు? చూశారు కదండి, మనం హైదరాబాద్లో రెంట్ కోసం రూమ్ వెతకడం కోసము కొన్ని కొన్ని యుద్ధాలే చేయాల్సి వస్తుంది. ఈ యుద్ధం చేసే బదులు మూడో ప్రపంచ యుద్ధం చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. So thank you.